U K Lo one year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అన్న బాగున్నారన్న?
మంచిగున్నా.
ఎట్లుంది పానం?
దేవుని దయ వల్ల, ప్రజల దయ వల్ల బాగానే ఉంది.
ఏమైందన్న సడన్గా ఉండి ఉండి మంచిగా ఉంటుంది?
ఏం లేదు, ఉట్టుట్టుగానే ఏదో చెయ్యి లెఫ్ట్ హ్యాండ్ ఏదో వీక్ అయింది. అయితే హాస్పిటల్ పోయినాం, ఓకే. ప్రజల ప్రేమ ఉన్నట్టుంది, మళ్ళీ వచ్చినాం అంతే.
అన్న సీనన్న, దాదాపుగా మీరైతే అధికార పార్టీ కోసం ఎంతో కష్టపడి కొట్లాడిరన్న, ఏదో రంది మాత్రం పెట్టుకున్నట్టవే, ఏదో లోపల బెంగ అయితే ఉన్నట్టు అనిపిస్తుంది ఇప్పటికి నీతో మాట్లాడుతుంటే. ఎప్పుడైనా హుషారుగా మాట్లాడే సీనన్న ఏదో బెంగ అయితే కనిపిస్తుంది కళ్ళల్లా.
ఇప్పుడు ప్రజల కోసం కష్టపడ్డాం, పార్టీ కోసం దానికంటే ఎక్కువ కష్టపడ్డాం.
ఇన్ని సంవత్సరాలు
ఇరవై రెండు సంవత్సరాలు కష్టపడి ఎవడో బయటోడు వచ్చి పొజిషన్లకు వస్తామంటే మాలాంటి కార్యకర్తల బాధలనే ఉంటాం కదా, అంతే కదా.
సొంత ఇంటికి వచ్చా
మనం ఇల్లు కట్టుకున్నాక గోప్రదేశానికి వచ్చి ప్రసాదం తినిపోవాలి తప్ప ఇల్లే నాకు కావాలంటే ఊకోం కదా.
అవును,
అట్లనే నడుస్తుంది. ప్రభుత్వం కూడా మంచిగానే ఉంది కాబట్టి అది సరే. దేనికైనా ఈరోజు భువనగిరి జిట్టా బాలకృష్ణారెడ్డి అన్న ఎమ్మెల్యే కావాలట, లేకుంటే సాంబశివుడు కావాలి, బెల్లి లలితక్క కావాలి, లేకుంటే తెలంగాణలో ఫిఫ్టీ టూలో నాన్ ముల్కి గో బ్యాక్ ఉద్యమం తీసుకొచ్చిన ముచ్చర్ల సత్యనారాయణ గారు కావాలి సీఎం తెలంగాణకు, వాళ్ళ కుటుంబం నుంచి కావాలి.
అవును, సాంబశివుడు కావాలి, అదే బెల్లి లలిత కావాలి, కావాలి, అరే అవును,
అంటే కాంగ్రెస్ వాదిగా కాకుండా జనరల్ కామన్ మ్యాన్గా మాట్లాడుతున్నా. త్యాగాలకు జనాలు గుర్తిస్తలేరు, సేవకులకు ఓట్లు వేస్తలేరు, అక్రమాలుగా క్రైమ్లల్లా లంగ వ్యవస్థని గెలిపించుకుంటారు ఇవాళ ఇప్పుడున్న ఈ తరంలో, ఈ సీజన్లో, ఈ సమాజంలో.
అవును, ఓట్లేస్తారు డబ్బులు ఉంటేనే. ఇప్పుడు ఈ సమా
ఒకప్పుడు ఉప్మా తిని పోయి ఓట్లు వేసేటోళ్ళు, ఇలా ఉప్మా ఎంత బరువు ఉందో అన్ని పైసలు ఇస్తే ఓట్లు వేసే పరిస్థితికి వచ్చింది. బాధాకరం ఏంటంటే
అంటే లీడర్లు అట్లా చేసిరా, జనాలు అట్లా తయారయ్యారా?
లీడర్లు ఏం మంచోళ్ళు అని చెప్పాను, జనాలు ఇప్పుడు నా సొంతం కోసం నాకు రేపు ఓట్లు పడాలని చెప్పేసి ఏదో నేను నిలబడాలని చెప్పేసి జనాలను కూడా పొగిడేది లేదు.
జనాలు మంచి.
మీరు మీ చరిత్ర తెలుసుకోండి.
అవును.
ఇక్కడ బుద్ధమ్మ రాజు ఉన్నాడు, బయట అంబేద్కర్ సార్ ఫొటోస్ ఉంటాయి, పూలే, సావిత్రిబాయి పూలే, సాహు మహారాజు, పెరియర్ లాంటి చాలా మంది కొట్లాడిరు. త్యాగాలు గుర్తించుకొని ఈరోజు యువకులు రేపటి పౌరులు, మన వీరులు దేశానికి అనుకొని ఉండాలి. కానీ పిజ్జా బర్గర్లు కేఎఫ్సీల సైడ్ పోయి ఒక అమ్మాయిలను రాగింగ్ చేసి దేశాన్ని తప్పుతో పట్టించుకొని గంజాయి, డ్రగ్స్ ఇలా.
అవును. గంజాయి,
ఇప్పుడు నాకు ఒక ఫార్టీ సిక్స్ ఇయర్స్ దాటినాయి.
అమ్మా
ఇప్పటికి కూడా నేను మందు తాగాను, ఎక్కడ హోటళ్ళల్లో పోయి ఛాయ్ తాగను.
ఇరవై ఆరు ఏళ్ళు అంటే మీరు రాజకీయాల కాంగ్రెస్ పార్టీలకు వచ్చి ఇరవై ఆరు సంవత్సరాలు, ఇరవై ఆరు ఏళ్ళు ఉన్నప్పుడు వచ్చారు.
ఇరవై రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ.
ఆహా, మీ ఏ వయసులో వచ్చిరన్నా?
నేను చిన్నప్పుడు అదే ఇరవై నాలుగేళ్ళకి వచ్చిన,
ఇరవై నాలుగు ఇరవై ఐదు
వచ్చినాం. సో దీన్ని పార్టీని నడిపించడం కోసం జెండా మీద ఇష్టమా, సోనియా గాంధీ మేడమా, నెహ్రూవా, లేకుంటే రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మేడమా, వీళ్ళందరూ అనుకోండి పెట్టుకొని వస్తాం. ఇలా సీఎం ఉన్నా ఎవరున్నా ఈ పార్టీకి ఒక కార్యకర్తనే, ఈక్వల్ టు కార్యకర్త.
అంటే మీ నాయనమ్మనా మీ తాతనా ఊరుకో కాంగ్రెస్ పార్టీలో ఇష్టమైన నాయకుడు అన్న?
నాయన కాంగ్రెస్లో ఉండేటోడు కానీ ఏ పదవులు ఏం చేయలేదు. సెవెంటీస్లోనే ఇందిరాగాంధీని కలిసి వస్తారు నాన్న పెద్ద నాన్న పోయి. అక్కడి నుంచి ఫొటోస్ కూడా ఉంటాయి.
నాయనది పెద్ద ఆయనది, అంటే వాళ్ళు
నాయన పెద్ద నాయన నాన్న అప్పట్లోనే ఎంఏ ఇంగ్లీష్.
ఆహా, ఓకే.
అయితే అక్కడి నుంచి ఇక మన అంత పాల వ్యాపారము రెండోది ఇవన్నీ చేస్తుంటాం. పార్టీ అంటే ఇష్టం, పార్టీ కోసం కష్టపడ్డాం. జిట్ట బాలకృష్ణారెడ్డిని ఈరోజు భువనగిరిలో చనిపోవడం చూసినాక వాళ్ళ మామ కాలేజీలు కట్టించిండు. భువనగిరి మీద నాకు కొద్దిగా అవగాహన ఉంది.
అదే అదే
బెల్లి లలితక్క ఉద్యమమైన కావాల్సిన కుటుంబాలు మూడాడ, కావద్దనుకున్న కుటుంబాలు కొన్ని ఇక ఈరోజు మన అనిల్ రెడ్డి అంటే కష్టపడ్డాడు, అలా ఆయన కూడా కావాల్సిన వాడే.
కొన్ని. అవును.
కానీ అనవసరమైన వాళ్ళు రాజ్యమేలుతున్నారు, అవసరమైన వాళ్ళు పాలకులు కరెక్ట్ పాలించేటోళ్ళు వస్తలేరు. ఇవాళ గుమ్మడి నర్సయ్యను ఓడగొట్టుకున్నాం మనం ఇల్లు అందులో.
అవును. ఇప్పటికీ
ఆయన ఏ ఆయన ఏ పార్టీ అనేది చెప్పను నేను, ఎందుకంటే నా పార్టీ అంటే నాకు ఇష్టం, కానీ ప్రజలకు సేవ చేసేటోడు గొప్పోడు అని చెప్పి నాయకులు మంచోళ్ళు కావాలి తప్ప పరిపాలించే పరిపాలన నాయకులు కరెక్ట్ ఉన్నప్పుడు అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ ఉంటుంది.
నాయకుడు అంటే ఇష్టం.
అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు మొన్న ఒక ఏసీపీ సార్ కాడికి బంజారా హిల్స్ పోతే ఎల్బీనగర్ కృష్ణగౌడ్ సార్ కాడికి పోయినా, కృష్ణయ్య గౌడ్ కృష్ణయ్య గౌడ్ పోతే ఒక మాట చెప్పిండు, నేను ఎస్ఐగా ఉన్నప్పుడు పాలన వేరు, ఇప్పుడు మళ్ళీ ఆ పాలన ఒప్పిస్తుంది నాకు అన్నాడు. ఎందుకు అన్న, క్రైమ్ సైడ్ ఎంకరేజ్ చేస్తలేడు రేవంత్ రెడ్డి, క్రైమ్ వద్దంటుండు, నేను ఉద్యోగాలు ఇస్తా బతుకూరు అంటుండు. మా పోలీసు వాళ్ళకు కూడా సీరియస్గా చెప్పిండు, మీ ప్రభుత్వం చాలా బాగుందన్నాడు. రేవంత్ అన్న రైతు బంధు ఇవన్నీ చూసిన తర్వాత ఆయన కూడా మంచిగా పనిచేస్తుండు. సరే, నాకు కూడా ఒకసారి అనిపిస్తుంది ఏంటంటే ఏమో రేవంత్ అన్న ఏం చేస్తాడో అన్నట్టు ఉండేది, కానీ చాలా బాగా అద్భుతంగా రాజకీయం. మా డిప్యూటీ సీఎం సార్ కూడా చాలా అద్భుతంగా కార్యకర్తలను ఆదుకుంటుండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీనియర్ నేత, ఆయన కూడా నమ్ముకున్న వాళ్ళందరికీ లైఫ్ ఇచ్చిండు.
అవును.
మా మదన్న ఒక్కడు గెలిచి ఉంటే కూడా ఇంకా బాగుండేది, కానీ సరే ఆయనకు పీసీసీ ఇవ్వాలని మా ఒక కోరిక. ఎవరికి ఇచ్చినా పని చేస్తాం, పార్టీకి జెండా పట్టుకున్నప్పుడు పోతుంటుంది.
అదే అన్న, మీరు దాదాపుగా మీ సొంత పైసలతోటి, అంటే నాయన ఇచ్చినాయో తాత ఇచ్చినాయో ఎవరు ఇచ్చినాయో అమ్ముకొని పని చేసిన పార్టీ కోసం అని చెప్పారు. మీరు అధికార పార్టీ ఏదైతే టీఆర్ఎస్ పార్టీ ఉందో, మీరు రేవంత్ అన్నను నమ్ముకొని నిరంతరం ఏం సీన్ ఏడున్నామంటే నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పే మీరు ఇవాళ ఎందుకన్నా మిమ్మల్ని గుర్తించలేకపోయారు? మీకు టికెట్ ఆ, ఉమ్,
నీకు నేను ఒక ఫోటో చూపిస్తా. ఆశించిన తెలంగాణ అభివృద్ధి రేవంత్ అన్నతోనే సాధ్యమని పీసీసీ కాకముందుకే రాసిన నేను.
ఉమ్, ఉమ్, ఆహా.
రేవంత్ రెడ్డి అన్నది ఆశించిన తెలంగాణ అభివృద్ధి రేవంత్ అన్నతోనే సాధ్యమని రాసిన.
మీరు రాసిరా? బుక్ రాసిరా? ఉమ్, రేవంత్ అన్నతో సాధ్యమా?
నాకు మా ముసలైనకు లొల్లి ఆ నుంచి స్టార్ట్, మా హనుమంత్ అన్నకు.
<laughs> ఆ, అంటే మీ తాత కోరుండే ఇష్టం?
రేవంత్ తాతకు ఇందిరాగాంధీ మేడం బాగా.
ఆహా, ఇట్లా అంటే ఆ, అంటే రేవంత్ అన్నానేమో మీరు అన్నారు కదా, ఇప్పుడు మన నాయకుడు అయితే ఒకరు కావాలన్నా కదా ముఖ్యమంత్రిగా, అంటే తాత కోరుండే.
మా తా ఏ ఈ హనుమంతు తాతకా?
ఆ, ఓ ఈ తా మీ ఈ తాత అంటున్నావా? ఆ,
మా హనుమంతు తాతకు ఓలు కావాలని ఆయనకి ఇప్పటివరకు క్లారిటీ ఉండదు.
అంతేనా? ఆ.
ఆయనే కావాల్సి ఉండే రాజీవ్ గాంధీ బతుకుంటే. కానీ సరే,
అన్న మీ మీ ఇద్దరి మధ్యలో పంచాయతీ ఏందన్నా?
పంచాయతీ ఏం లేదు పాపం, ఆయనకు నాకు మంచి దోస్తాను ఉంటుంది.
ఆ, సేమ్ వాయిస్ ఇట్లా ఇద్దరు సేమ్ ఉంటుంది.
పబ్లిక్ అంతా ఏదో మధ్య ఏ మధ్యలో అవలగాళ్ళు వాడు, సారీ అన్పార్లమెంట్ లాంగ్వేజ్, ఆడోడు ఈడోడు ఉంటాడు కదా.
ఆ, ఆ,
ఇక ఆయన క్యాండిడేటు మా లక్ష్మణ్ యాదవ్ కాకుండే
ఆ, ఉమ్,
ఈడొక నలుగురు టికెట్లు అడిగారు నాతో పాటుగా.
ఉమ్,
సరే ఇద్దరికే ఫైనల్ అవుతాయి, ఎవరికొవరికి అనేది ఉండే.
ఉమ్, ఉమ్,
సరే మనకు సునీల్ కనుగోలు దాంట్లో పేరు వచ్చింది, విన్నింగ్ సీట్ అన్నారు, ఢిల్లీలో స్వీట్లు తినిపించారు.
ఉమ్.
ఢిల్లీ ఫ్లైట్ ఎక్కిన దాకా నా పేరు ఉంది, ఇక్కడికి వచ్చినాక నా పేరు లేదు.
అదే కదా. ఆ, ఉమ్,
అది కాంగ్రెస్ స్టైల్. మా పార్టీలో ఏమవుతుంది ఎప్పుడు ఏం జరగదో తెలియదు.
ఉమ్, ఉమ్,
ఇవాళ రేవంత్ అన్న కిస్మత్ ఏంటంటే ఆయనను మోసం చేయకుండా పార్టీ నిలబెట్టింది.
ఉమ్,
పార్టీ చాలా గొప్పది కాబట్టి రేవంత్ అన్నను సీఎం చేసింది.
ఉమ్. అన్న, మీరు ఇన్నిసార్లు పార్టీలో పనిచేసిండ్రు, పార్టీ కోసం నిరంతరం పనిచేసారు. కాంగ్రెస్ నాయకులు ఎక్కడున్న ఢిల్లీలో వచ్చే నాయకుల గిట్ట మీకు అక్కడ ఏదైనా హోటల్కి రావాలంటే మీ పేరే చెప్పి మీరు వాళ్ళు పోయేంత వరకు అక్కడ ఉండే మీరు నేను గిట్ట చూసిన. అటువంటిది మళ్ళీ మీరు ఎందుకన్నా మళ్ళీ అప్పుడు పార్టీ మారాలని సరే ఓపిక అనేది ఎందుకు పట్టలే, మళ్ళీ ఎందుకు మారారు?
పార్టీ
అప్పుడప్పుడు ఇరవై నాలుగు గంటలల్లా ఎందుకు ఏ ఆలోచన ఎట్లొచ్చిందన్న?
పార్టీ మార.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.